తన పాదయాత్ర ద్వారా jagananna రైతుల కష్టాలను చూసి చలించిపోయారు.
రైతు అనేవాడు ఎట్లా బతుకుతాడు? రైతు అనేవాడు ఎలా బతుకుతాడు? నా నేను ఒక
తర్వాత అధికారంలోకి రాగానే చంద్రబాబు ప్రభుత్వ హయాంలో కుదేలైనటువంటి సూక్ష్మ సేద్యాన్ని తిరిగి గాడిలో పెట్టారు. దీని వలన సూక్ష్మ సేద్యాన్ని తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా లక్షల హెక్టార్లకు విస్తరించేందుకు మన jagananna చేసిన ప్రయత్నం దేశానికి ఆదర్శంగా మారింది.
రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన ప్రభుత్వం మీ బిడ్డ ప్రభుత్వం.
ఫర్ డ్రాప్ మోర్ క్రాప్ పథకం కింద దేశం మొత్తంలో ఆంధ్రప్రదేశ్ పది పాయింట్ తొమ్మిది ఆరు శాతం మేర సూక్ష్మ సేద్యం సాగిస్తూ దేశంలోనే నాలుగవ స్థానానికి చేరడానికి రైతులకు jagananna ఇచ్చినటువంటి నమ్మకం వెలకట్టలేనిది. అందుకే jagananna పాలన రైతులకి సువర్ణయుగంలా మారిందంటే అతిశయోక్తి కాదు.
రైతన్నలకు భరోసాగా ఇస్తూ, రైతన్నలకు వ్యవసాయానికి అండగా నిలుస్తూ మనందరి ప్రభుత్వం, మీ బిడ్డ ప్రభుత్వం కేవలం రైతన్నల మీద చేసిన ఖర్చు అక్షరాల లక్ష నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అని చెప్పి కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను.
రైతంటే రాజు అని నమ్మినటువంటి వైఎస్ కుటుంబము jagananna తన చేతల ద్వారా సూక్ష్మ సేద్యాన్ని అద్భుతమైనటువంటి రీతిలో తీర్చిదిద్దమే కాకుండా ఆ రైతాంగాన్ని అందరికి కూడాను పండగ చేసుకునేటువంటి ఈ యొక్క చరిత్ర ఆంధ్రప్రదేశ్లోనే మరవలేనిది. That is Jagan.